హలో అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం ఏనుగంటి వేణుగోపాల్ గారు రచించినటువంటి ఆమె కథ అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఈ కథ రెండు వేల పద్దెనిమిది దీపావళి కథల పోటీలో ద్వితీయ బహుమతి పొందిన కథ అండి. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? ఉదయం పదిన్నర అవుతుంది. టిఫిన్ కానిచ్చేసి డైనింగ్ రూమ్లో నుంచి హాల్లోకి వస్తుంటే ఎదురుపడింది పక్కింటి ధనలక్ష్మి. సోఫాలో కూర్చున్నాం మేమిద్దరం. బయట బండి కనబడింది. అన్నయ్య గారి అన్నయ్య గారు రోజు ఇంకా ఆఫీస్కి వెళ్ళలేదా అడిగింది ధనలక్ష్మి. బ్యాంకు పని ఉందని లీవ్ పెట్టారు. అన్నం వండుతుండగా గ్యాస్ అయిపోయింది వదినా. ఎప్పుడూ ఈ సమయంలో ఇంటికి రాదావిడ, వేలగాని వేళ వచ్చిందందు కన్న మాట అనుకున్నాను. గ్యాస్ అబ్బాయి ఫోన్ చేశాను. ఓ వంద తీసుకొని అడ్జస్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తే రేపు తెస్తానన్నాడు. మళ్ళీ తనే అంది. ఏం చేస్తాం, తప్పదు కదా పొడిగా బదులిచ్చాను. పక్కింటి సరోజ ఆంటీని, ఎదురింటి శిల్పను కూడా అడిగా, లేదన్నారు. ఇంట్లో సిలిండర్ ఉంటే ఇవ్వొదినా, రేపిచ్చేస్తా ప్రాధేయపూర్వకంగా అడిగింది. అప్పటికే నా మొహంలో రంగులు మారాయి. ఎలా తప్పించుకోవాలా అనే ఆలోచనలో పడ్డా. వెంటనే నా దగ్గరుంటే ఇచ్చేదాన్ని వదినా, ఖాళీ బండే ఉంది అన్నాను నొచ్చుకున్నట్లు ముఖం పెడుతూ. పర్లేదు, లేనందుకు నువ్వేం చేస్తావ్? సరే వస్తా వదినా అంది లెగుస్తూ. ధనలక్ష్మి సందేహిస్తూనే వచ్చినట్లుంది. ఉన్నా నేను ఇచ్చేదాన్ని కానని ఆమెకు తెలుసు. తెలిసి రావడం ఎందుకో మరి, మధ్యలో నన్ను చెడ్డదాన్ని చేయడం తప్ప. ఆవిడెళ్ళిపోయాక మా శ్రీవారు గది నుండి బయటికి వస్తూ, ఏంటి శారద అలా చేశావ్ అన్నారు. నేనేమన్నానని అమాయకంగా ముఖం పెట్టాను. సిలిండర్ ఉంచుకొని ఏంటా అబద్ధం, వాళ్ళ ఆయన ఊళ్ళో కూడా లేడు. అలాంటప్పుడు ముందు జాగ్రత్త పడాలి. నీవు పట్టిన కుందేలుకు మూడే కాళ్ళని మొండిగా వాదిస్తావెందుకని? ఏ ఒక్కరికి ఏ రకంగానూ ఎప్పుడూ ఉపయోగపడవు. ముఖం చిట్టించుకుంటూ వెళ్ళిపోతూ మూర్ఖురాలివి అంటూ ఆయన గొనుక్కోవటం చెవిని దాటిపోలేదు. ఎవరి తిప్పలు వాళ్ళు పడతారు, మధ్యలో ఈయనకెందుకో బాధ. నేను పట్టించుకోలేదాయన మాటల్ని. సరోజా ఆంటీ, శిల్ప, ధనలక్ష్మి, సూర్యకళ మా వీధి మహిళా మండలి సభ్యులంతా కలిసి మా ఇంటికొచ్చారు. మొదట నన్ను కూడా మహిళా మండలిలో లాగాలని చూశారు. నాకు ఇలాంటివి కిట్టవు. అలాగైతే ఇటువైపు రావద్దని నిర్మొహమాటంగా చెప్పేశానెప్పుడో. ఆమె ఏం చెప్పినా పట్టించుకోదు. తా పట్టిన కుందేలకు మూడే కాళ్ళంటుందని అందరూ పెద్దావిడ నిర్మలా మేడంతో అంటే నా దాకా చేరింది వార్త. అయినా ఇంటి పనులతోనే సతమైపోతుంటే వీళ్ళేమో సేవా గీవా అంటూ పట్టుకొని వేలాడుతున్నారు. ఇప్పుడు ఎందుకొచ్చారో మరి?
నవ్వు పులుముకుంటూ లోపలికి రమ్మని కూర్చోపెట్టాను. మేమంతా చందా కోసం బయలుదేరాం అంది శిల్ప. అర్థమైంది. ఎంత మసిపూసి మారేడుకాయలు చేసినా ఒక్క నయా పైసా విదిలించేది లేదు. మనసులో గట్టిగా నిర్ణయించుకున్నాను. కంగారు పడకు వదినా, నిన్నేం చందా అడగడం కోసం రాలేదులే. మార్చి ఎనిమిది నాడు మహిళా దినోత్సవ కార్యక్రమాన్ని తలపెట్టాం. నిన్ను అతిథిగా పిలవడానికి వచ్చామంతే ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్న సూర్యకళ చెప్పింది. మిగతా ముగ్గురు ముక్తకంఠంతో కాదనవద్దు అన్నారు. అమ్మయ్య, వీళ్ళొచ్చింది డబ్బు అడగడానికి కాదనమాట అనుకొని తప్పు తప్పకుండా వస్తానన్నాను. మాట తీసుకొని వెళ్ళిపోయారంతా. ఎనిమిది మార్చి మహిళా దినోత్సవం. నాతో పాటు gynaecologist doctor Padminidevi, glaucoma eye specialist the doctor Varsha Ramachandra, మహిళా municipal chairman T Vijayalakshmi Devender, M R O భార్య కమల వేదికపై ఉన్నారు. వాళ్లతో పరిచయం గర్వంగా అనిపించింది. కార్యక్రమం ప్రారంభమైంది. మహిళా మండలి ద్వారా వితంతు మహిళకు కుట్లు అల్లికల్లో శిక్షణ ఇప్పించి కుట్టు మిషన్లు అందజేశాం. నిరాదరణకు గురైన వృద్ధులను చేరదీసి ఆశ్రయం కల్పించాం. పేద బాలికలను గుర్తించి వారి బాగోగులు చూస్తున్నాం. సూర్యకళ తమ కార్యకలాపాలను సంక్షిప్తంగా పరి పరిచయం చేస్తుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదురవుతున్నా ఈ బృహత్ కార్యం నిరాటంకంగా కొనసాగాలని ముందడుగు వేస్తున్నాం. మీ వంతు చేయూతను కూడా ఆశిస్తున్నాం అంటూ ముగించింది. Municipal chairman Shri T Vijayalakshmi Devender mike ముందుకు వచ్చి తన సందేశం ఇస్తుంటే పక్కనే కూర్చున్న సూర్యకళ నా వైపు వంగి, నీ ఉపన్యాసంతో పాటు కొంత విరాళం ప్రకటించాలి అంది నెమ్మదిగా. వెంటనే నా ముఖం వివర్ణమైంది. అసలు విషయం ఇదన్నమాట. ఈ ప్రమాదం నుండి ఎలా బయటపడాలా అని ఆలోచిస్తూ ఉండిపోయాను బదులివ్వకుండా. నా మనసు చదివినట్టే, నువ్వొక్క రూపాయి ఇవ్వాల్సిన పనిలేదు, మాట సాయం అంతే. నీ స్ఫూర్తితోనైనా కొందరైనా సహకార సహకారం అందిస్తారేమోనని ఆశ అంది లో గొంతుకుతోటే. అప్పటికి కానీ నా గుండె దడ తగ్గలేదు. మాట సాయమేగా తలూపాను. సూర్యకళ ఆలోచన నిజమైంది. శారద లాంటి వాడే చందా ఇస్తుందనుకుంటూ చాలామంది స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. మరుసటి రోజు జిల్లా ఎడిషన్స్ కార్యక్రమం తాలూకు న్యూస్ ఫోటోలతో సహా వచ్చాయి. పేపర్లో నా ఫోటో చూసుకొని మురిసిపోయాను. బంధువర్గం, మిత్రబృందం ఫోన్ల ద్వారా అభినందించి నన్ను అటకెక్కించారు. సభకు వచ్చిన వారై ఉంటారు. బయట నేను తారసపడ్డప్పుడు గుర్తుపట్టి నమస్కారమండి, బాగున్నారా అంటూ ఆప్యాయంగా పలకరించారు. నేను నిజంగానే వేదిక పైన చందాను ప్రకటించిన మహిళామణిని అపోహపడి ఉంటారు పిచ్చోళ్ళు నవ్వుకున్నాను. మరోసారి మహిళా మండలి వాళ్ళు స్వాతంత్ర దినోత్సవం రోజున అనాథ బాలబాలికలకు, వృద్ధులతో నాతో తీపి పంపకం చేయించారు. అయితే నాకిలా పెద్దరికాన్ని అంటగట్టడంలో ఆంతర్యం ఏమిటో నెమ్మదిగా బోధపడుతుంది. కనీసం సభ్యత్వం తీసుకోవటం కాదు కదా, ఒక్క పైసా రాల్చను ఈసారి మళ్ళీ మనసులో దృఢంగా నిశ్చయించుకుంది. ఆటల పోటీల్లో గెలుపొందిన పిల్లలకు జగిత్యాల జిల్లా ఎస్పీ సింధు శర్మ గారితో పాటు నా చేత కూడా బహుమతులు అందజేయించారు. పైగా ఆ బహుమతుల దాతగా సూర్యకళ సభాముఖంగా నా పేరు ప్రకటిస్తుంటే మొదటిసారి సిగ్గనిపించింది. విజేతలైన పిల్లలు ప్రైజెస్ అందుకుంటూ పాదాభివందనం చేసి నా వైపు చూసిన ఆ చూపుల ఆత్మీయత నా హృదయ పొరల్ని కమ్మేసింది. నా జీవితంలో తొలిసారి గుండె చెమ్మగిల్లింది. వెల్డన్ శారద గారు, really I am appreciate your economical involvement in the social activities. నాలో లేని గొప్పతనాన్ని, మంచితనాన్ని సింధు శర్మ గారు అభినందిస్తున్నప్పుడు నిజంగా నా గుండె తడిపడింది. ఊపిరి సైతం ఉక్కిరిబిక్కైంది. నాకు డెంగ్యూ జ్వరం అని తెలిసి ఇద్దరు అన్నయ్యలు, ఇద్దరు చెల్లెమ్మలు కంటి తుడుపుగా చర్యగా ఫోన్లో యోగక్షేమాలు అడిగి చేతులు దులుపుకున్నారు. విశేషమేమిటంటే అందరూ పక్కపక్క ఊళ్ళల్లోనే ఉంటారు. పైగా స్వయంగా వచ్చి కలవకపోవటానికి లక్ష తొంభై కారణాలు ఫోన్లోనే ఏకరువుగా పెట్టి తమ వంతు పనైపోయిందనిపించారు. ఎవరు వచ్చి ఏం చేయలేకపోయినా నా వాళ్ళు నాకు అండగా ఉన్నారనే నిశ్చింత మనసుకు స్వ సాంత్వన కలగజేస్తుంది. కష్టకాలంలోనే కదా ఎవరికైనా కావలసింది వెన్ను తట్టి ధైర్యం చెప్పే ఓదార్పు. అది నా అనుకున్న వాళ్ళు అందించలేకపోయారు. కానీ నేనేనాడు విసమెత్తు సహాయం కూడా అందించకపోయినా పరుగు పరుగున వచ్చి మా వీధిలో వాళ్ళంతా భయపడాల్సిన పనిలేదు, మేముంటున్నామంటూ చెప్పిన ధైర్యం నాకు ఊరట కలిగించింది. మరో విషయం ఏమిటంటే ఇరవై మంది వృద్ధాశ్రమ వాసులంతా ప్రయాసపడి హాస్పిటల్ దాకా పరిగెత్తుకు వచ్చి నీకేం కాదు బిడ్డ, జల్దీ నయమవుతుంది అంటూ దీవించడం అప్రయత్నంగా నా కళ్ళు చెమర్చాయి. నేనేం చేశాను వీళ్ళ కోసం? ఏదో సాయం చేసినట్లు నటించాను అంతే. పాపం మలినం లేని మణిదీపాల్లా నా యోగక్షేమం కోసం తరలి వచ్చారు. అనాథ చిన్నారులు కూడా మీకేం కాదాంటీ, మళ్ళోసారి మాపై ప్రైజులిత్తరు అంటూ ఆ పసి మనసుల్లో నా అంతరంగంలోని బాధను తోడివేశారు. నేనెవరికి కన్నీరు తుడవలేదే, మరెందుకు ఈ ఆరాటం? నా తోడబుట్టిన వాళ్ళ పిల్లల పురుళ్ళు, పుట్టు వెంట్రుకల వేడుకని నా బాధ్యతగా మోసి చేశానే. ఏది ఒక్కరూ రాలేదే, బాధ పంచుకోలేదే, తోడుగా ఉండలేదే. మరి వాళ్లకు లేని బంధుప్రీతి నాకెందుకింత? అంతరంగాన సుడులు తిరుగుతున్న భావోద్వేగాల మేఘపు తునక రాల్చిన విషాదపు నీటి చుక్క అణువణువున తడుపుతుంది. మెల్లమెల్లగా గుండె అట్టుకు అట్టడుగు పొరల్ని తుడుముతుంది. బ్లడ్ లో ప్లేట్లెట్స్ నలభై వేలకు పడిపోయాయి. నేను చూడ్డం లేదనుకోని మా వారు అటు తిరిగి కన్నీటిని తుడుచుకోవటం నా కంట తడిపడింది. ప్రతి నిమిషం మొండిగా వాదించి నా మాటే నెగ్గాలని నేను పట్టిన కుందేళ్లకు మూడే కాళ్ళన్నట్లుగా మూర్ఖంగా ప్రవర్తించేదాన్ని. అవన్నీ గుర్తుకొస్తుంటే నా అంత పిచ్చిది లేదనిపిస్తుంది. నా కనుకుల్లో నుంచి చిన్నారి కనుపాపల రోదనలకి గుర్తుగా జారుతున్న అశ్రుకణాలు దిండును తడుముతున్నాయి. చప్పున ఆయన చేతిని స్పర్శ వెచ్చటి నా నుదుటికి తాకింది, నన్ను నిలువెల్లా కరిగించటానికి. ప్లేట్లెట్స్ అప్పుడే పెరుగుతున్నాయి, అప్పుడే తగ్గుతున్నాయి. అర్థం కావటం లేదు, అంతు చిక్కటం లేదు నాలాంటి వారి అంతరంగంలా. జబ్బు తగ్గుముఖం పట్టడం లేదని తెలిసి మళ్ళీ వచ్చిన వృద్ధాశ్రమ వాసులు, అమ్మా వారం తిరగకుండా మంచిగైతవు సూడు మళ్ళా అంటూ నా పట్ల అభిమానం వెళ్ళబుచ్చారు. మరోసారి అనాథ పిల్లలు సైతం చూడ్డానికి వచ్చి పేపర్ పొట్లంలో నుంచి కాసింత కుంకుమ తీసి నా నుదుటని దిద్దాడు. గీరోజు ఒక పొద్దున్నాం మేడం, మీకు జల్దీ మంచిగైతది. పోచమ్మ గుడిలో మీ పేరున అర్చన చేయించి గీ కుంకుమ తెచ్చినాం పిల్లలు చెప్తుంటే ఆలయ గోపురమే ప్రేమగా వంగి నన్ను ఆశీర్వదిస్తున్నంత ఉద్వేగానికి లోనయ్యాను. నా కన్న బిడ్డలు నేను త్వరగా కోలుకోవాలని పరితపిస్తున్నారేమో గాని ఇంతలా దేవుణ్ణి మాత్రం ప్రార్థించి ఉండరు. ఇదంతా మహిళా మండలి ప్రోద్బలమని తెలుస్తూనే ఉంది. వాళ్ళందరికీ వాక్కు నిజమైంది. ఆ రోజు జరిపిన టెస్టుల్లో ప్లేట్లెట్స్ ఎనభై వేలకు పెరిగాయి. తిరిగి మర్నాడు ఎప్పట్లాగే తగ్గుముఖం పడతాయని తెలుసు. గత కొద్ది రోజులుగా ఇదే తంతు. కానీ ఇప్పుడు అలా జరగలేదు. ఇక ప్లేట్లెట్స్ పెరుగుదల ఆగనూ లేదు. ఎలాగైతేనేం డెంగ్యూ నుండి గట్టెక్కాను. ఆఫీస్కి రెడీ అయిన శ్రీవారు, ఏమోయ్ మీ చిన్న చెల్లె కూతురు శారీ ఫంక్షన్ దగ్గర పడుతుంది. మీ పెద్ద చెల్లె కూతురికిచ్చినట్టు అరతులం చైన్ కొని కొనుక్కొస్తా చెప్తుంటే యథాపలంగా తల ఊపాను. వంటింటి పనులు ముగించుకొని రిలాక్స్ అవుతుంటే ఆలోచనలు చుట్టుముట్టాయి. చిన్నప్పుడు చదువుకున్న శక్తి నియంతృత్వ నియమం గుర్తొచ్చింది. అదేంటంటే శక్తిని సృష్టించలేం, నాశనం చెయ్యలేము. అది ఒక రూపం నుంచి మరొక రూపంలోకి మారుతుంది. నిజమే, నిష్కల్మషంగా పరుల పరులకందించిన సహకారం మరొక విధంగా మనకు ఎదురవుతుంది, మేలవుతుంది. ఈ సత్యం బోధపడ్డానికి ఇన్నాళ్ళు పట్టింది. మనసులో ఏ మూలనో ఏదో అలజడి పుట్టి తనువునెల్లా కుదుపుతూ ఉంటే చప్పున శ్రీవారి కాలింగ్ బెల్ కాల్ చేశాను. మా చెల్లెల వాళ్ళకి కూర్చొని తిన్నా తరగని ఆస్తి ఉంది. గిఫ్ట్ అక్కర్లేదు, కానీ ఆ అమౌంట్ మహిళా మండలికి చందాగా రాసేద్దాం. నిస్సహాయులెందరికో మనలాంటి వాళ్ళు అందించాల్సిన సహకారం ఎంతో ఉందండి. నా నుండి ఇలాంటి మాటొస్తుందని ఊహించని శ్రీవారు షాక్ తిని ఉంటారు. సరేనంటూ ఫోన్ పెట్టేశారు ఆయన.
నా మనసు ఎంతో తేలికపడింది. నేను మనిషినే, నాకంటూ ఒక మనసుంది. నేను పట్టిన కుందేలకు నాలుగే కాళ్ళని స్పష్టమైంది ఇన్నాళ్లకు. అంతేనండి, ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.